పెట్టుకొని తింటే గమ్ముతుంది. ఆగు ఊరిని అవి తాళం వేసింది ఎవరు? అవునే ఎటువైనవే ఈ సన్నిహిత నా దగ్గర వెళ్తారా రాములా? అమ్మ దీన్ని ఓ రాజుగా అది నుండి అదిరో ఈ లేడు ఎటువైపు పడాది. నేను తాళం ఆడుతున్నా తిక్కలేసిన అంటే వీళ్ళేమో బంగారం ఉన్నట్టు అదే తాళం వేసింది దీనికి.
ఆ ఉన్నా ఉన్నా, ఎటు పోలే. ఏంది ఎందుకు కొడతాను?
ఏం చెప్తున్నావు?
ఏం పని ఉండదు అయిగా.
నీ పని బాగా చెప్తున్నావు పని నువ్వు. అయితే కానీగో చేప తెచ్చినగో.
బావా నేనంటే బాగా ఇష్టం కదా నీకు?
నీకెట్టా తెలిసే?
నాకు ఇష్టమైన చేపలు తెచ్చినావు కదా.
అబ్బో సిగ్గుపడుతున్నావా? నీ సిగ్గు చింత చేయక్క. అయితే కానీ చేపలు అడుగుపో.
ఏంది గీ నేను ఎడగడుగుతా?
తింటావా? మూడు రోజులు పులుసు పెట్టుకొని అనుకుంటా. అడే
ఏంది నువ్వు ఎప్పటికి నా తిండి మీదనే పడేస్తాను? నువ్వు తింటలేవా? నేను ఒక్కదాన్నే తింటానా? అండి పెడితే తింటావు కదా మంచిగానే.
ఏ లక్ష్మి నా తిని పెడితే మా దేశ బుర్రేసి వస్తా నాకు కోపాచిన అంటే. అవునే ప్రేమ కొద్ది చేపలు తెచ్చినా నా పెన్ను అండి పెడద్దని కడిగి అండి పెడద్దని అత్తే నువ్వు గట్ల మాట్లాడితే నా తిండి మీద నడు ఇద్దరం కలిసి కడదా నడు.
అది కాదు బావా, నాకు అడుగత్తది పొట్టుపోని మాగా అడుగుతా కానీ కొయ్యరాదే, ముండ్లు గుచ్చుతాయి.
నీకు ఇంత గడగత్తే నాకు గడగ రాదు, ఆ పొట్టు గీకి రాదు, నాకు గోయ రాదు. నువ్వు ఏదో ప్రేమ కొద్ది తెచ్చినప్పుడు ఏదో చేస్తావని పెడితే నువ్వు ఇట్లా ఏమన్నా పా ఇద్దరం కలిసి కడుగుదాం.
సరేదా
చేపలు అదే అయితే చికెన్ తెస్తామంటే చేపలే చేపలు చేపలు అంటివి.
పట్
నేను పొద్దులేసి నేను పోతి
కూసో. బావా కొడవలు లేపు మరి, ఇది అట్టిగా రాదు.
తెత్తాగు పదొక్కరు కొంత మా ఇంటికి కొడలెక్క పడింది రాకు.
నీకు ఇంకేం శాతం అవుతుంది రాకు అంటాను. నిల్వై బురద బురద అవుతాను. ఇటుదే సాంకి.
అయ్యో కాలు పట్టుకునే
ఇగో చేపలు కడుగుడు వరకే నా బాధ్యత, ఇది కొట్టుడు అయితే నాతోటి కాదు, ముందే చెప్తానా.
అది ఎవడు ఎత్తారే మళ్ళా? ఆయన ఇంకో చిన్న పెనం ఉందా తెచ్చి మంచిగా కొట్టి అని పెట్టడానికి?
అరే నాకు ముళ్ళులు గుచ్చుతాయి, నీకు అర్థమైతలే చెప్తే.
నాకు ఆయన చేయరాదే నీ ముళ్ళు మూలవు నువ్వు.
ఇగో నాకు కొయ్య రాదంటే నువ్వు ఎక్కువ తక్కువ కొర్రినావు అనుకో మా అవ్వగారింటికి పోతాను ఈ రోజు నిజంగా.
ఓ ఏమైనా బెదిరుతున్నావే? మా దోస్తాను పోయేస్తా, నైన్టీ కొడుకు వస్తాడు, సెవెన్ నైన్టీ కొడతాం పంటాం.
ఏంది ఈ నా కోసం తేలేదా? ఇంతకుముందు నువ్వు బాగా అంటివి కదా నీకోసమే ప్రేమగా తెచ్చినా అని.
కడుగు మరి.
అన్ని అట్టి మాటలే.
నేను
ఎవరినన్నా రమ్మని పో కోయడానికి, నేనైతే కొయ్య.
ఏ కడుగు గట్ల మంచి గీత గిడ గిట్ల కొత్త అయిపోయా. ఏముంది అది?
నాకు గోయ రాదు గీ అన్ని.
కొయ్యచ్చే రాములా,
ఈ తలకాయలు కట్ చేసుడు నాకు తెలియదు అంటే నువ్వు
అంత పెట్టి నరికి మన ఇద్దరమేనా? మనకు పది మంది ఉన్నారా? మనకు పొలంలో ఏమైనా ఎడుతారా?
నువ్వు నేర్చుకోవా మరి? మొగోనివేమో నన్ను కోయమంటాను,
మా గొట్టి ముఖం మీద ఇల్లు పోతాను, నాకు తిక్కలేసిందంటే.
నాకండన్న తలిగినావు. ఛీ,
మరి అమ్మకరా అన్న సపడకి ఇవి
తెచ్చిన ఎందుకు అమ్మకత్తావు?
మరి కడుగు.
చేయ శాత కాదు అండ శాత కాదు, ఇంకా నన్ను అంటానవా? ఏయ్ మెల్లగా, నా చీరనా అంతదేమో మరి.
అవునే నువ్వు చేపలు జోరు అడుగుతున్నావు కానీ కానీ
అబ్బా నీ కూడా అయిపోయింది, కాడు కూడా అయిపోయింది. ఎవరన్నా వీళ్ళు కోత్తరు.
మళ్ళీ మూడు చేపలకు ఎవడత్తరే?
అబ్బా మీ అన్నకు ఫోన్ చేసి రమ్మా, నువ్వు నాతోటి కాదుగా.
వాడు ఎక్కడ ఉండు నీ పొలం కాడ, మళ్ళీ ఆనికి ఫోన్ చేసుడు.
అరే మనతో పాటు బుక్కడంత బోధిని పోతాడు, ఫోన్ చెయ్యి
అడగైతే కొంచెం పనాడు కానీ చేస్తావు.
చెయ్యి.
ఏంద్రా తిరుపా,
ఏడున్నవే?
ఇగో ఇంటికాడున్నా.
ఏం ఎత్తున్నావు?
ఏ ఇప్పుడే పొలం కడుక్కోదామని రెడీ అయినా. మరి చెప్పర్రా, చెప్పు.
ఈ ఇంటికి రా, కొంత పని ఉంది.
పని చెప్పలేవురా, పని ఏం పను?
ఏ గీ చేపలు అడుగు దారా, నాకు అడగత్తలేదు.
చేపలు కడగత్తలేరా?
నువ్వు నువ్వు ఇంతగా మొబ్బైనవురా, అది గట్లే నువ్వు గట్లే, నువ్వు రాలేవురా, కడిగి కొట్టిపోదు. సరే తిందాం.
మరి బాగా బాగా పట్టుకొచ్చినావా?
ఏ మూడు అడ్డే జిమ్మలు.
మూడేనా? సరే సరే, అత్తతే చెప్ప, నాకు అడిగిపోతావు, మళ్ళీ పొలం కడుక్కోవాలి.
ఆ మూడు ఆ మూడుకే మేము కొట్టుకున్నాం ఇవరాక.
నీ లొల్లి కాలి పొలం మీకు అంతే ఎప్పుడు లేదు తాపుకు.
నువ్వైతే నువ్వైతే తెలురా.
సరే సరే, వస్తున్నా, బట్టలు వేసుకుని వస్తున్నా. ఇవిరా చేపలు
ఇవేంద్రా
ఈ మూడు చేపలకు కొట్టాడుతురా కడిగేదానికి.
నాకు అడగరాదా అని తెలియదా? రేపు నా చేపలు అడిగినా
కడగ రాదు బావా.
మాగాడు జరు
అది రాకింది అని కొట్టులే టకడ కొట్టేసి
ఏడ రాకిందిరా, అట్టనే ఉన్నాయి.
రాకంగానే ఇగో రాకంగానే చేయి తెంపుకున్నా బావా.
మంచి పని. ఇంకా అయితే కటింగ్ చేయనుంటి పిలిచినచ్చు మంచిగా. మరి
పిడిచి పెడతా అంటే మంచిగా ఆటుపోయి నెలకు రెండు నెలకు మూడు వేల రూపాయలు వచ్చి మంచిగా మంచిగా ఉండు.
పానం వెళ్ళిపోతుంది, మండుతుందేమో.
పొద్దుగల మీరు ఏడికైనావురా?
అంటే మన కట్ట కింద బాయిలేదారా, ఆ బాయిలో పట్టుకొచ్చిన కరెంట్ పెట్టొచ్చిన, నువ్వు లేవుగా.
మరి మరి ఈ మూడో దొరికినా రగ్గవా నుండి అల్లా.
అవి నాకు దొరుకుతలేవు, అవి పట్టలేదు, అవి నాకు చేపలు పట్టరాదు, అది నాకు కడగరాదు, గీకరాదు రా ఇవరకు లొల్లి వీటితోని.
ఇద్దరికి చాలయా బావా?
మరి నాతో ఉంటాడు ఏం పోతావు?
నాలుగు చింతపండు రిమ్మలు వేసి పులుసు పెడితే నాలుగు రోజులు తినచ్చు బావా. ఎందుకు టెన్షన్ పడతాను? నువ్వు కూడా రావు రెండు రోజులు తినిపోయాడు.
ఏంది రెండు రిమ్మలు వేసినావు, చింతపండు రిమ్మలు? అరే భీమా, నాకు అసలే ఈ సాప తినబోద్ది కాదు, అలా గంజలు సూప్ పెట్టిందిరా. ఇక ముక్కలు మాడలేవు, కొద్దిగా సూప్ వచ్చుకొని తిన్నా. ఓ బిడ్డ ఇక కలుపుకుందిరా. ఇక పోడు వచ్చుడు పోడు వచ్చుడు, ఇక కడప అంతా కాలైపోయింది పో. ఈ జిమ్మలద్దు మన సట్టకున్నా పో. ఇది కొడతావారా ఇవాళ?
నిలువై.
అరే భీమా, నువ్వు పొలం కాడికి జల్ది రాపో, తిందాం.
నువ్వెటు
ఎట్లా నేను గిరిగా పోతా.
ఎందుకురా?
కూర తిన్నావురా,
ఏ నీ పొలం కట్ట నాకు పని ఉన్నా కానీ అప్పటికి అత్తగాని మీరు తినురి వండుకొని.
జల్ది రావా ఇప్పుడు?
ఏ రాను, అప్పటి వరకు అత్తగాని మీరు తినురి వండుకొని.
అవునే మొత్తం కరప కనిపిస్తుంది, మసాలా వేసినా లేదే?
ఏంది అన్నేసిన సరిపోద్దా నాలుగు రోజులకు పులుసు? ఆగు, ఇగో పట్టు.
నల్ల మొఖం దానా, ఆ ముక్కలను దేవక తిను, పులుసు ఉంచుకో ఇక నాలుగు రోజుల దాకా.
ఎట్లయితే పట్టు తిందాం. నీకు పులుసు అయిపోయాలా మరి?
ఏ నీ ముక్క ఇప్పుడు ముక్కలు తింటరే, నాకు పులుసు పోయి ముక్కలు అంటే దూరం పెట్టి పడేది మొత్తం. మొన్న అంటే కదా గడపడానికి నేను ఎట్లుంటుందో కథ. పోయి
మంచిగానే ఉంటుంది తిను.
సంపుకో.
చింత పులుసు కొంచెం ఎక్కువ వేసినా కానీ.
సాంబార్ ఎక్కడ ఉన్నట్టుంది కానీ వాసన అట్లా కత్తాను.
ఇక తిను, నన్ను ఎందుకు చూస్తాను?
ఓ బిత్తిరేనా నా కూర జిట్టు దింపేసి పల్లె పెట్టుకుంటారే, ఆ జిట్టు అన్నలే పాడవుతుంది, బయట పడతా కానీ పెట్టుకుంటారా?
ఏం కాదు, తింపుకున్నా కదా చాలు.
ఏమని కసిన
అబ్బా కమ్మగా ఉన్నది బావా, మస్తు కుదిరింది ఇవాళ కూర. తిను.
ముక్క తిను నువ్వైతే తింటే.
ఈ ముండ్లు
అవునే నేను మందినానే తెచ్చిన నీకోసం కూర ఎత్తి నాలుగు ముక్కలేసుకుని తింటే ఒకటి ముక్కేసుకుని తింటున్నావు.
ఏ కట్ట కాదు, ఒకటేసారి పళ్ళెం నిండా నాలుగైదు ముక్కలు వేసుకున్నాం అనుకో ముఖం కొట్టినట్టు అవుతుంది. ఎన్నడన్నా తిన్నావా నువ్వు చేపల కూర?
మెల్లగా తినే, అలా ముళ్ళు బాగుంటుంది, తట్టుకో ఇట్లా. మరి
ముండ్ల గురించి నువ్వే చెప్పాలి నాకు, నాకు తెలియదా? నేను నూట ఎనిమిది రకాల చేపలు తిన్నా, ఇక ఏ చేప ఎట్లుంటుందో నువ్వే చెప్పాలి.
నా తిండి గురించి నాకు తెలుసు కానీ నువ్వు కూర్చో.
ఎవరు కూర్చుతుర్రో ఏర్పడతలేదు ఇక్కడ. ముక్కు ఏదా ముక్క కూర్చురే కూర్చున్నట్టు.
ఎక్కువ తక్కువ రక్కు తిను.
కొద్దిగా మెల్లగా తినే, గట్టుపడి తినేకే ముళ్ళుంటాయి అందులో.
నాకు తెలియదా ముళ్ళుంటాయని? నువ్వు తిను, ఇంకా నా మీద పడి ఎడుతావు.
పట్టుకోలే.
ఇగో ముళ్ళు ఇక తీసేత్తలేనా చూడు.
ఏమైంది ఏమైంది? మెల్ల తిను, అవి ఇరుకుతాయి.
ఇరికింది
ఏడు ఇరికిందే?
గుండిగలా
ఇరికిందా? ఆన్ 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 ఆను.
ఇరికిందంటే కుచ్చుతాంది.
నీళ్ళు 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 తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. నేను అందుకే చెప్పిన మెల్లగా తినే మెల్లగా తినని.
అబ్బో కుచ్చుతాంది.
నేను నూట ఏడు చేపలు తిన్నా, నువ్వు నాకు చెప్తున్నావు అంటే కదా. ఇటు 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 పట్టు పట్టు ఆగు. ఆన్ ఆన్ ఆనే కనిపిస్తుంది కానీ ఏడు కనిపిస్తుంది అది.
ఊపిరి ఊపిరాడతలేదు.
ఏంది ఊపిరాడుతుందా? పోతా ఉంటే పద్మక్క ఓ గౌరక్క మారే నా పిల్లలకి ముళ్ళు కట్టుకుందిరా బాబు. చేపల ముళ్ళు కట్టుకుంది ఎట్లనే చేపల ముళ్ళే నీ అవ్వ కొద్ది రాయే కొద్ది రాయే. అయ్యో కక్కాలా ఎట్లా కాకుడే ఇటు ఇటు పడకరా. కక్కు కక్కు కక్కే కక్కు కక్కు అను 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 కక్కు కక్కు ఎదుందా కక్కు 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 కుదురు కుదురు
కట్టుకుంటుంది.
వద్దు వద్దు
కక్కు కక్కు కక్కే
కుచ్చుతాంది.
ఆన్ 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 ఆన్.
మెల్ల మెల్ల మెల్లది.
అయ్యో కక్కు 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 కక్కు.
వెళ్తుంది వెళ్ళదా?
చంపుతావా నన్ను? అబ్బో
అల్లుడు గుద్దు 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 గుద్దు
వెళ్తుందా వెళ్తుందా
సీత సీత
వెళ్తుందా?
వెళ్ళలే వెళ్ళలేదు. అయ్యో
కక్కే
అల్లుడు పెట్టట్లేదు, మన డాక్టర్ కోంపా.
పెట్టరా
ఇది పెడగుడు కూర్చింది.
పద
అబ్బో
మెల్ల మాట్లాడక మాట్లాడక నోరు నోరు.
పాప లేట్ అవుతుంది. పాప ఉంటుందా పీకుతుందా?
ఆగే
మెల్ల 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 అని ఇలా కూర్చో.
సారు, మా పెన్నం అద్దనంగా అగడటన్నది అని ఇరికింది సారు గొంతులా.
ఏం ఇరికింది?
ముళ్ళిరికింది సార్.
ఏ ముళ్ళు ఇరికింది? ఈత ముళ్ళ, తుమ్మ ముళ్ళ,
సారు ఈ ముళ్ళు ఆ ముళ్ళు కాదు సార్, పెడముళ్ళు సార్, అది సాపముళ్ళు కూర్చింది సారు మా బిడ్డకు.
చేప ముళ్ళ? చూపించండి అమ్మ ఒకసారి.
అవునే సరస్సులేడు, నువ్వు వదిలేమైందే ఇంట్లో ఆగమంది నువ్వు. అడు నీ అక్కబడి.
ఒక్క నిమిషం ఆగండి మేడం. ముళ్ళు అడ్డంలో ఇరికింది అమ్మ, అసలు నాలుకే బయటకానండి.
సార్ మా భార్య ఉంటుందా పీకుతుందా? ఇట్లా తెస్తా సార్ మరి.
ఎందుకు భయపడుతారు? భయపడకండి, దీనికి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకొక సపరేట్ కొలిస్తే అయిపోతుంది.
అయ్యో సార్ సపరేట్ చెక్కులే సార్, మేము ఎంత పోతారో ఎంత తిరుగుతారో మేము అనుకున్నాం సార్.
సార్ సీటు తిరుగు సార్, ముళ్ళు పోవాలి లోపలికి వెళ్ళి.
అదంత అవసరం లేదండి, ఓన్లీ సపరేట్ కొలిస్తే అయిపోతుంది. ఇస్తాను ఒక నిమిషం.
అత్తమ్మ ఎటువైనావు?
గాళ్ళింటికైనా.
మీ చిన్న కోడలకు గుండిగల ముల్లిరికిందట, తెలిసేనా అత్తమ్మ?
ఏందే గుండెల ముళ్ళిరికిందా? నీతోనే ఎవరన్నారే?
ఎవరనుడేందత్తమ్మ, మీ చిన్న కొడుకు డాక్టర్ దగ్గరకు తీసుకుపోయిండు అప్పుడు.
ఏందే డాక్టర్ దగ్గర తీసుకుపోయిర్రా? నిజమేనా?
నిజమే.
అరే మామ ఇట్లా మంచం అనుకుని ఉంటే అది ఉడకైతలేదురా, నాకు మంచిగా అనిపించలేదురా మామ.
అల్లుడు తక్కువ అయితే నువ్వు బాధపడకు, డాక్టర్ సపరేట్ చెక్కులు ఇచ్చింది కదా.
మామ గోలి చిరు నిమిషాలే ఏం తక్కువ అవుతలే ఇట్టెట్టారా బుజ్జి? ఓ బుజ్జి ఏమనిపిస్తుంది? చేపలు పూలు తేకుండా అయిపోరా, పొద్దుగల పొద్దుగల పొలంకి పోయి చేపలు పట్టుకొని.
ఏమైందిరా?
ఏమైందిరా?
అరా
అమ్ములుగా చేపలు తెచ్చినా అమ్ములు నన్ను ఇరికింది గొంతురా, అది ఎటు పోదు లేదు, ఎటు అయితే లేదు.
అవునే తట్టుకుందా? నీ తిండి సల్ల కూడా గంత ఎగిరితంగా ఎందుకు తిన్నారే? వీడు ఏం తోటి సంపాదిస్తాడు నీ చేపలు చెర్ర వంద తెచ్చినావు.
అదే అన్నదే చేపలు తెమ్మని నాతో.
నేను తెమ్మలే, ఆయన తెచ్చిండు.
నీకు వచ్చిన ఎగిరితేందిరా, తాత్పర తినచ్చుగారా, ఆగమామలు ఎన్ని తిన్నారా?
అవునే ఆడే తెచ్చిండో నువ్వే తెమ్మన్నావు. ఎంత మెల్లగా తింటే అంత మంచిది. ఆగమాగం తింటివి, ఇప్పుడు లేని బాధ పెడితివి. ఇప్పుడు ఏం చేసుడే నిన్ను ఎట్లా చేసుడు?
సరే కానీ ఇప్పుడు అది ఏడు ఇరికిందిరా? దవడకి ఇరికిందా, చెక్కిళ్ళలు ఇరికిందిరా?
గుండిగల బావా.
గొంతులో కూర్చుందా? చీరుడే. అరే తమ్మ చీరుడేరా, తప్పది.
చచ్చిపోద్దా అవ్వా నా బుజ్జి చచ్చిపోద్దా అట్నే?
ఏ అట్లా ఆగలేవురా, అనగానే జీర్ణాటు చేస్తావు.
అవ్వా అన్న బాధ అది కాదే, ఇది చచ్చిపోతే నా జోడు దొరకని పెడుతున్నా నేను రావురా అని. అవ్వా ఎందుకు కొడుతుంది బతకమంటే?
నేను చూస్తుంటును.
ఆగు ఏడ కావు.
అయితే మరి ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఏం చేసేదేముంది, డాక్టర్ తీసుకుపోయినాం, ఒకటి సపరేట్ గోలిచ్చిండు మాకు తెత్తి. అదే
ఏ పిల్లగా ఇంకా సప్పరిచ్చ గోలికి మాగుతుందా? ఇట్లా పెద్ద అడిగారా బుజ్జి, నువ్వు లేచి కూర్చుండే, లేచి కూర్చుండు.
అవ్వా అదేంది
నువ్వు మాట్లాడకురా. నేను ఆల్రెడీ చెప్తే ఊరికి వచ్చిన ఒక్క ముచ్చట ఇంటికి వచ్చి చెప్పిన ఎవరు నాకు? ఈ అన్నం ముద్ద అయితే దాని ముందు జారుతుంది జారుతుంది.
జారుద్దా? ఏ మరి
ఓ సీరుడాట అదట ఇదట తినా మంచిగా మింగు, జారుతుంది మింగు.
గట్టి మింగు
జరిగిందానే?
మింగు మింగు.
జరిగిందా?
ఏ నువ్వు ఆగురా, మాట్లాడ నీకు ఇప్పుడే జారుతారా మింగంగానే. తాత్పర మింగిన కొద్ది అది ముళ్ళు దాన్ని గుచ్చుకొని జారుతుంది.
అవ్వ మింగే, మింగితేనే ముళ్ళు జారుతుంది మింగు.
మింగు గట్టిగా మింగు.
జరిగిందానే?
ఆగురా నువ్వు.
నీళ్ళు తాగుతావు మరి?
గంత పెద్ద ముద్ద పెట్టినాక జారంటే ఏ జారుతుంది చెప్పు.
నాయన కొన్ని నీళ్ళే పోరా.
అబ్బా ఇప్పుడే నీళ్ళు వద్దే.
జారిన అదవా కొంత నీళ్ళు నువ్వు ఆ మెతుకులు జారుతాయిరా కలిపి ముళ్ళుకో, మళ్ళీ జారుతున్నా మరి నొత్తాను అదవా గుండె
నొత్తాన్ని మాట్లాడలేదు.
కూడా కొంత సెప్టింగ్ కాకుండా సూది వేయించుకురా పోరా మరి.
ఈ అవ్వ సూది కగ్గిదలుగా అది చెప్తున్నా అదే మెల్ల ఉంటాము. నేను నూట ఎనిమిది చేపలు నువ్వు నాకు చెప్తున్నా అన్నది ఎక్కది నేనే ఎత్తది అనంత ముంచింది అలా
ఏ ఆగలేవురా, ఎత్తున్నాడు సేపు కూడా కథ చెప్పినట్టుంది. అయింది అయింది.
ఏందిరా ఇప్పుడు తెచ్చిన నువ్వు ఆగమని చేసి మళ్ళీ నువ్వు తెలియదారా?
తెత్త మెల్లగినత
ఆగయ్యా అయింది అయిపోయింది. అన్నిట్లో లొల్లి పెట్టుకుంటారు నీ బాలిపోలు.
అంటే ఇప్పుడు నొయ్యదా?
మెల్లగా తింటే అయిపోవు.
పట్టుకున్నది.
సాగుంటివి నీ కానీ
ఏ ఆగో వరకు అయితే అది బాగా నొప్పి తక్కువ కాకుండా.
ఇవ్వరాక ఎంత నేను అవా ఇప్పుడు ముళ్ళు ఉందా పోయిందా?
నీ ముళ్ళు బుయ్యలో ముళ్ళు వేయింది కానీ దానికి గుండె నొత్తుందట రావో సూది పో.
ఏసుకత్తి సూది నీ అవ సూదికి అగ్గి నడులే.
నాడు లేవు లేవు.
నేను దొరకపోతాపా.
నీ కోపాలే బాగా. ఏ తలపేగా
ఇంత కోపాలుంటే బతుకుతారా?
కోపాలు
చెప్పు అప్పుడు నాగమవుతురట.
చెప్పాడు చేసింది అది చచ్చాడు అయితే కింది మీద పడేసి.
మన గర్జుకు మనం వచ్చిన వాడు చెప్పినారా మనకు?